అమ్మ ఒడిలోని జీవితం మొదలై నాన్నయ్యలు పట్టుకొని అడుగులు వేస్తూ కొనసాగిస్తున్న ప్రయాణం నాన్నచే ఎలా వెళ్ళాలో మార్గం చూపిస్తుంటే ఓటమిని కూడా తట్టుకునే ఆత్మస్థైర్యం నింపుతుంది అమ్మ. మధ్యలో వచ్చిపోయే అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, స్నేహితులు, బంధువులు జీవితాన్ని సరిపడా పాఠాలు నేర్పిన యవ్వనం అనే ప్రాయంలోకి అడుగుపెట్టగానే ఈ లోకంలో మా అంతటి వారే లేనట్టుగా ఎగిసిపడే మనసుకి కళ్ళం వేస్తూ వస్తారు జీవిత భాగస్వామి. అమ్మ లాలన, నాన్న ప్రేరణ, సహచరుని తోడులో, పిల్లల ప్రేమతో నడి వయసులో కుటుంబ బాధ్యతలు కూడా సమర్థవంతంగా ముగించుకొని జీవిత చివరి మజిలీకి చేరుకోగానే మన కోసమే అన్నట్టుగా ఎదురు చూస్తున్న మరణాన్ని కూడా మన ప్రయాణంలో గమ్యానికి చేరుకున్నాం అని ఆనందంగా ఆహ్వానించవచ్చు. పేద ధనిక భేదం లేకుండా అందరినీ సమానంగా ఆహ్వానించేది ఒక మృత్యుదేవత ఒక్కతే. బ్రతికి ఉన్నప్పుడు ఎవరితో ఒక మాట రాకుండా చనిపోయాక మన కోసం ఒక్కరైనా గుర్తించుకునేలా జీవించటమే మనిషి యొక్క పుట్టుకకు అర్థము, పరమార్థము.